రంగారెడ్డి జిల్లా చేవెళ్ల మున్సిపాలిటీ కేంద్రంలోని KGR ఫంక్షన్ హాల్లో బీజేపీ నాయకులు నరేంద్ర మోడీ జన్మదినం సందర్భంగా రక్తదాన శిబిరం, అన్ని రకముల వ్యాధులకు చికిత్సలు, మందులు పంపిణీ చేశారు.
వీడియో తీ మంచిది. ఇక్కడ నుంచి వాళ్ళు అక్కడ ముంగట వస్తే ఏం కనబడదు.
सेवाएं उपलब्ध होंगी, जैसे ENT, रक्त शर्करा, रक्तचाप। देश भर पोषण कार्यक्रमों का आयोजन होगा।
బీపీ చెక్ చేయండి.
और फिटनेस के अलावा बच्चे की देखभाल पर फोकस होगा। प्रधानमंत्री मातृ वंदना योजना के तहत गर्भवती महिलाओं एवं नवजात शिशुओं को बना दिया जाता है।
మంచిగా ఉన్నాయి. ఆ టెస్ట్ అయింది.
ఓన్లీ మహిళలకు చెక్ చేస్తారా?
చెక్ చేయాలి. పర్ఫెక్ట్ ఉంటుందా నాకు?
ఆల్ స్టాఫ్ ఇచ్చాను.
చాలా మంచిగా ఉంది, పర్ఫెక్ట్.
180. మా వాళ్ళకి బీపీ ఇస్తారు, నాకు బీపీ.
మీరు అప్పుడప్పుడు కొన్ని కొన్ని మాట్లాడుతుంటే ఎవరైనా అనుకుంటారు ఎంత కోపమో సార్ అనుకుంటారు, కానీ ఇక్కడ చూస్తే మాత్రం
ఏం లేదు, ఏం లేదు.
భారత్ మాతా కీ జై! నరేంద్ర మోడీ గారి నాయకత్వం జై! నరేంద్ర మోడీ జై! నరేంద్ర మోడీ జై! నరేంద్ర మోడీ జై! నరేంద్ర మోడీ! భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై!
Okay okay okay.
జై నరేంద్ర మోడీ! జై నరేంద్ర మోడీ! జై నరేంద్ర మోడీ! జై నరేంద్ర మోడీ!
ఇచ్చిరా నిజంగా ఇచ్చిరా?
We invite MD Asia Begum to take the nutrition kit from sir. TB patient.
Sir ఇక్కడ.
K. Venkatram Reddy onto the stage.
మాజీ ఎమ్మెల్యే మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ KS రత్నం గారు, మన ఎంఆర్ఓ కృష్ణయ్య గారు, షఫీవుద్దీన్ గారు అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్, కానీ ముఖ్యంగా ఇక్కడ వచ్చిన డాక్టర్లు, బ్లడ్ బ్యాంక్ టెక్నీషియన్స్, ఫార్మసిస్టులు, నర్సెస్, ఫిజియోథెరపిస్ట్ అండ్ ఇక్కడ వచ్చిన ప్రజలందరికీ, మిత్రులందరికీ, ఇంకా ఎలక్ట్రానిక్, ప్రింట్, మన యూట్యూబ్ మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం. మొట్టమొదలు మనం అందరి తరఫున ఒక యుగ పురుషుడు, ఒక మహానుభావుని జన్మదినం ఈరోజు. వారికి నేను పొద్దుగాలనే అందరి తరఫున వాళ్ళకు జన్మదిన శుభాకాంక్షలు నేను పంపినట్టు మీకు తెలియజేస్తున్నాను.
ఈరోజు మన భారతదేశం చూస్తే మనం కాదు, వేరే ప్రపంచ దేశాలు వాళ్ళకి నమ్మొస్తలేదు. 10 ఏళ్ళలో ఇంత మారిందని. నిన్న పాస్పోర్ట్ ఆఫీస్ పోయినా, కొత్త పాస్పోర్ట్ ఆఫీస్ హైదరాబాద్లో ఇనాగ్రేషన్ పోతే వాళ్ళు చెప్తున్నారు, మన హైదరాబాద్లో 3 పాస్పోర్ట్ ఆఫీస్ ఉన్నాయి, బెంగళూరులో 2 ఉన్నాయి. ఇక్కడ మన హైదరాబాద్లో ఏడాదికి, అంటే మొత్తం తెలంగాణ ఏడాదికి 12 లక్షల మంది విదేశాలకు పోతారు. 10 ఏళ్ళ ముందు 2 లక్షలు పోయింది మొత్తం తెలంగాణ నుంచి. ఇప్పుడు దాదాపు 12 లక్షల మంది విదేశాలకు పోతున్నారు. నిన్న పాస్పోర్ట్ ఆఫీసర్ చెప్తున్నాడు. కానీ అది ఇడిచిపెట్టండి, నేను రాజకీయాలు వచ్చినాక ఈ ప్రాంతం బాగా తిరుగుతున్నా. నేను మొట్టమొదటి ఎంపీ అయినప్పుడు ఊరూరికి పోయినా. పోతే ఒక ఊరికి పోతే ఓ 10 మోటార్ సైకిళ్ళు ఉండే, ఇంకో ఊరు ఉంటే ఓ 15 మోటార్ సైకిళ్ళు, ఒక కారు కూడా ఉండేది. అంతే, అంతకంటే ఎక్కువ కాదు. కానీ ఇప్పుడు చూడండి, ప్రతి ఇంటికి ఒకటైనా రెండైనా మోటార్ సైకిల్ ఉన్నాయి. 10 మోటార్ సైకిల్ నూరు, ఇప్పుడు 300 మోటార్ సైకిళ్ళు ఉన్నాయి. కార్లు లేని ఊర్లలో ఇప్పుడు 4, 5, 10 కార్లు ఉన్నాయి. ఇవి నాకు కనబడుతున్న, కళ్ళతో కనబడుతున్న మార్పు. ఎన్నో హైవేస్ వచ్చినాయి, రైల్స్ వచ్చినాయి, వందే భారత్లు, ఇవన్నీ చెప్పుకుంటారు. కానీ ఇవి చిన్న చిన్న విషయాలు చాలా చాలా ముఖ్యం. 10 ఏళ్ళ ముందు ఎప్పుడన్నా గడిదిక్కు పోతే గడిదిక్కు పోకంటే అక్కడ బయటికి పోతారని. 10 ఏళ్ళ ముందు ప్రతి ఇంట్లో బాత్రూమ్లు లేకుండే, ఇప్పుడు ప్రతి ఇంట్లో బాత్రూమ్ ఉన్నది. ఎవడు కూడా బయటికి పోతలేదు. మన ఆత్మగౌరవాన్ని పెంచిండు, సమాజాన్ని మార్చిండు. అందుకే మహాపురుషుడు అంట. ఎందుకంటే ఎవరన్నా నాయకులు వస్తే నేను గీ రోడ్ వేసినా గా రోడ్ వేసినా కానీ ఇంతవరకు మన భారతదేశంలో సమాజంలో మార్చిన మహా వ్యక్తి ప్రధానమంత్రి అంటే నరేంద్ర మోడీ గారే.
भगवान विश्वकर्मा की जयंती। मैं भगवान विश्वकर्मा को नमन करता हूं।
సార్, మనది స్పోర్ట్ పాజిటివ్ కేసుకి 6 నెలల మందులు ఉన్నాయి సార్.
अपने कौशल से
6 నెలలు మనం ఉచితంగా
राष्ट्र निर्माण में
టీబీకి అవును,
టీబీకి ఉచితంగా
लगे
మొన్న టీబీ డేకి అక్కడ పోయినా.
మనము అన్ని
करोड़ों भाइयों
అవునవును,
విలేజెస్ వీక్షిత అదే భారత సంకల్ప యాత్ర
बहनों को भी
వికారాబాద్లో ఉండే కదా మొన్న.
చేసినాం. అవును సార్. సార్, ఇది న్యూట్రిషన్ కిట్ ఉంది సార్.
विश्वकर्मा जयंती के उपलक्ष्य में भी
నెక్స్ట్ పోషణ యోజన కింద పేషెంట్కి ఇప్పిద్దాం సార్.
की सुरक्षा को सर्वोच्च प्राथमिकता देता है।
पाकिस्तान से आए आतंकियों ने हमारी बहनों बेटियों का सिंदूर उजाड़ा था। हमने ऑपरेशन सिंदूर करके आतंकी अभी कल ही देश और दुनिया ने देखा है, फिर एक पाकिस्तानी आतंकी ने अत्याचारों से मुक्त कराकर उनके अधिकारों की रक्षा करके भारत के गौरव को पुनः प्रस्थापित किया।
ఫస్ట్ పేరు రాసి తర్వాత సిఎస్ అని పెట్టి దిశ అని పెట్టాలి. రంగారెడ్డి.
రంగారెడ్డి అని పెట్టారు. ఆమెకు పని చేయాలా సార్? లేదు సార్, వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. మాకు ఇబ్బంది అవుతుంది సార్, వాళ్ళకేం లేదు. మాకైతుంది.
Okay sir. Okay sir. Okay sir.
మన గౌరవనీయులు పెద్దలు చేవెళ్ల కాన్స్టిట్యున్సీ లోక్సభ సభ్యులు ఎంపీ గారు కొండ విశ్వేశ్వర్ రెడ్డి గారికి, అదేవిధంగా మన మాజీ ఎమ్మెల్యే గారు, మాజీ జెడ్పీ చైర్పర్సన్ గారు కెఎస్ రత్నం గారు, తహసీల్దార్ గారు, మరి ఇక్కడికి వచ్చేసినటువంటి పుర ప్రముఖులందరూ, మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చేసినటువంటి స్పెషలిస్ట్ డాక్టర్లు, డాక్టర్స్, స్టాఫ్, సిబ్బంది, అదేవిధంగా రక్తం సేకరించడానికి వచ్చినటువంటి బ్లడ్ బ్యాంకు సిబ్బంది, ఇక్కడ విచ్చేసిన అధిక సంఖ్యలో విచ్చేసినటువంటి మహిళలు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. మరి ఈరోజు మీ అందరూ కూడా చూస్తున్నారు, ఇప్పుడు దాకా ప్రధానమంత్రి గారు కూడా మాట్లాడారు. మరి ఈరోజు స్వస్థ నారి సశక్త్ పరివార్ అభియాన్ అనేటటువంటి ప్రోగ్రాం, అంటే తెలుగులో ఏంటంటే ఆరోగ్య మహిళ శక్తివంతమైన కుటుంబం కార్యక్రమం అనేది మనం దేశవ్యాప్తంగా మొదలుపెట్టుకున్నాం. మరి ఇందులో భాగంగా మన రంగారెడ్డి జిల్లాలో చేవెళ్ల కాన్స్టిట్యున్సీ చేవెళ్లలో మనం మొదలు పెట్టుకోవడం జరిగింది. మరి సార్ చేతుల మీదుగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. మరి అందులో భాగంగా ఏంటంటే మహిళలు, అదేవిధంగా పసిపిల్లలు అంటే చిల్డ్రన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు సంబంధించినటువంటి వ్యాధులన్నింటి మీద కూడా మనం ఒక 15 రోజులు, అంటే ఈ రోజు స్టార్ట్ చేసి అక్టోబర్ 2వ తారీఖు విజయదశమి వరకు కూడా మనం ఈ ప్రోగ్రాం చేద్దాం అనేటటువంటి ఆలోచనతో మరి ప్రధానమంత్రి క్యాన్సర్స్, మరి అదేవిధంగా సికిల్ సెల్ డిసీజ్ అంటే మన రక్తంలో ఉండేటటువంటి డబ్బెల్ షేప్లో ఉండేటటువంటి రక్త కణాలు కొంతమందిలో ఏమంటారు మన గొడవల్లాగా మారిపోతాయి రక్త కణాలు. మరి అలాంటి జబ్బు కూడా చాలా మందిలో ఈ మధ్యలో చూస్తున్నాం మనం. కాబట్టి సికిల్ సెల్ డిసీజ్ అంటారు. కాబట్టి ఈ సికిల్ సెల్ డిసీజ్ కానీ అన్ని రకాలుగా టీబీకి సంబంధించినటువంటి ఏదున్నా కూడా ఆ డయాగ్నోసిస్ చేయడం, వాళ్ళ ట్రీట్మెంట్ ఇవ్వడం, అదేవిధంగా 6 నెలల సరిపోను న్యూట్రిషన్ కిట్స్ కూడా సప్లై చేయాలనేటటువంటి ఆలోచనతో మనం చేస్తున్నాం. ఈఎన్టీ చెవి ముక్కు గొంతుకు సంబంధించిన వ్యాధులు, మరి అదేవిధంగా కళ్ళకు సంబంధించిన వ్యాధులు, అన్ని రకాల వ్యాధులు, స్కిన్ డెర్మటాలజీ అంటే చర్మ వ్యాధులు కానీ, లేకపోతే మెంటల్ హెల్త్ మానసిక వ్యాధులు, అదేవిధంగా డెంటల్ పళ్ళకు సంబంధించిన వ్యాధులు, వీటన్నిటికి సంబంధించిన వాటికి మనం ఈ క్యాంప్స్లో పరీక్ష చేసి వైద్యం చేయాలి, మందులు ఇవ్వాలి, వాళ్ళకి రాకుండా మళ్ళీ ఏదైనా అవసరమైతే టెస్టులు కూడా చేయడం కోసం మనం అన్ని రకాలుగా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి ఇది ఒక బృహత్
మనం అనుకుంటాము ఎంఐఎం మనకు వ్యతిరేకం ఇది, కానీ ఎన్నోసార్లు మీరు గమనించండి, మన అసదుద్దీన్ ఓవైసీ కూడా కొన్ని కొన్నిసార్లు ప్రధానమంత్రి నచ్చుకుంటారు, మన అభివృద్ధి అయిందని చెప్తుంటాడు. ఇప్పుడు క్రికెట్ మ్యాచ్ అయితే పాకిస్తాన్ జెండాలు పట్టుకున్న వాళ్ళందరూ మన హైదరాబాద్లో ఇప్పుడు క్రికెట్ మ్యాచ్ అయితే అందరూ కూడా కుల మతం లేకుండా మన భారత జెండా పట్టుకుంటుండ్రు. మొన్న భారతీయ జెండా యాదికుంది కదా, టీవీలలో చూసినాము. కానీ ఇప్పుడు అందరికి కూడా ఓ దేశభక్తి అనేది గుండెలున్నది. అందుకే మొన్నైన ఎలక్షన్స్ అల్లా విపక్షాలు కూడా 15 మంది ఓటేయలేదు, ఇంకా 15 మంది ఓటేసిన వాళ్ళు విపక్షాలు కూడా మనకేసినాయి. అది నిజమైన గుర్తింపు.
మొన్న జిఎస్టి తక్కువ చేసిండ్రు. అంటే ఈ అమలు 22 తారీఖు అవుతుంది, ధరలు చాలా పడిపోతాయి. ఒక కారు కొంటే 1,00,000 2 లక్షల రూపాయలు తగ్గుతుంది, ఓ మోటార్ సైకిల్ కొంటే 10,000 రూపాయలు తగ్గుతుంది. అంటే ట్యాక్సెస్ పడిపోయినాయి, మంచిది. కానీ నా ప్రకారంగా నేను ఎక్కడ కూడా చూసినా ఇంటర్నెట్లో అది అసాధ్యం. ఎందుకంటే ఒక యుద్ధం తర్వాత ఏమైతే, యుద్ధం తర్వాత మనం గెలిచినా ఓడినా ఏ దేశంలో ప్రపంచ దేశాలన్నినా ఓడిపోయిన దేశానికి నష్టమవుతుంది, గెలిచిన దేశానికి కూడా నష్టమవుతుంది. ఎట్లా? ఒక యుద్ధం తర్వాత ధరలు పెరుగుతాయి, కరువు వస్తుంది. అప్పుడు వెనకట బంగ్లాదేశ్ యుద్ధం అయినాక కిర్సిన్ ఆయిల్ కరువు ఉండే, ఎల్పిజి లేకుండే, కిర్సిన్ ఆయిల్, పెట్రోల్, డీజిల్ అన్ని కరువు ఉండే, ధరలు పెరుగుతుండే. దాని తర్వాత బ్యాంకు ఇంట్రెస్ట్ రేట్లు పెరుగుతుండే అండ్ ఆర్థిక పరిస్థితి మునుగుతుండే. బంగ్లాదేశ్ యుద్ధం తర్వాత మన ఆర్థిక పరిస్థితి కొంచెము పెరగడము తగ్గలేదు, మునిగింది, జీరో.